ఎవరు వాడంటే?
వాడే భవానీ శంకర్ గారు. ఏంటే
వాడిని పట్టుకుని అలా అనేసావేంటి?
బిడ్డ, వాడు మంచి అందగాడే కానీ వాడి దగ్గర ఆ వారు ఏం పెట్టాడు వారు?
వాడు కాదు, వారు భవానీ శంకరం గారు.
వాని మొత్తం అయిపోయింది బిడ్డ. వాడు మంచి అందగాడే కావచ్చు కానీ వాడి దగ్గర సిల్లిగా అవ్వలేదే. వాడి సంగతి నాకు తెలుసు బిడ్డ.
అమ్మా
చెప్పు.
ఓరయ్యో అదేయావా నువ్వు మరి నీకెప్పుడు డబ్బు చేస్తా తప్ప ఇంకో చేస్తే లేదా?
ఏమి చేయాలి వాడు? నా మొక్క చూడడం, వాడు చూడ దిక్కు రావడం, వాడి పని వాడు చూసుకోవడం. బిడ్డ వాడు దేశాన్ని తినాడు, ఉండే డబ్బంతా అయిపోయిస్తున్నాడు.
అమ్మా ఊరికి అలా మాట్లాడుతూ ఆయన ఈరోజు ఎవరినో అప్పడిగారట, ఆయన తప్పకుండా ఇస్తారని ప్రమాణం చేశారట, అందుకై వెళ్ళారే.
వాడు తెస్తాడు, నీ చేతిలో పెడతాడు డబ్బులు, నీ చేతిలో పెడతాడు, నువ్వు తీసుకొచ్చి నా చేతిలో పెడతావు,
వస్తాడు, డబ్బులు నాకు ఇస్తాడు, మీ చేతి ఖచ్చితంగా ఇస్తానమ్మా, ఎక్కడైనా పెట్టుకో.
నేను తీసుకుపోయి పోషణ చూస్తాను. బిడ్డ వచ్చింది. వాడు మంచి అందగాడే కానీ వాడి దగ్గర సులికవ్వలేదు బిడ్డ. దేశాలలో తిన్నాడు, ఉండే డబ్బంతా అయిపోయేసుకున్నాడు. లాస్ట్ ఈ గ్రామానికి వచ్చాడు. ఈ గ్రామానికి వచ్చి గ్రామ పెద్ద కాలం మీద ఉన్నాడు.
వచ్చి
నమస్కారం స్వామి అన్నాడు. ఓరి వారు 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 బాబు శంకర, ఏమి నువ్వు పాసుకున్నావు, నువ్వు మా కాలంలో కొడితే మాకు పాపాలు వచ్చాయి, నువ్వు బ్రాహ్మణుడు కదా, నీకేం కావాలి స్వామి అన్నాను. ఏం లేదా దేశంలో అప్పులు చేసుకున్నాను, అయిపోయి చేసుకున్నాను, మన గ్రామాన్ని చూపించుకొని మన దేవుళ్ళని చూపించుకొని బతుకుతాను. యాభై వేలు యాభై వేలు అడిగినాడు అమ్మాయి. అమ్మాయి యాభై వేలు ఉంటే స్వామి యాభై వేలు ఏమవుతుంది ఈ కాలంలో, లక్ష రూపాయలు సార్ తీసుకోపో బాగా బతుకు అని చెప్పారు.
అడిగితే ఒక లక్ష ఇచ్చాడు.
లక్ష రూపాయలు తీసుకొని ముఠా కొడుకు ఏం చేస్తాడు?
ఏం చేశాడు? ఏం చేశాడే?
వాడు మనకు మన కనపడుతున్నావా మన కంటికి చక్కగా మహానందికి పోయినాడు.
మహానది పోయి
పోయి కొత్త సైకిల్ పది సైకిల్ కొన్నాడు.
కొత్త సైకిళ్ళేగా వాడికి పోయి ఉంటాయి, డబ్బులు ఇస్తాయిగా.
ఆ బాడకు పోయినా బిడ్డ అదే కట్టెల పోయికి కొండ కట్టెల పోయికి పెట్టాడు. బిడ్డ కొత్త సైకిల్ కొన్నాడు. కొని ఏడ పెట్టాడు కూడా బండాత్మలో పెట్టాడు సైకిల్ షాప్.
ఎట్లా పెట్టాడు? బండి ఆత్మకూరులో పెడితే జనాలు బాగుంటారు, ఇంకా పాడుగులు వస్తాయి.
అక్కడ పెట్టి సైకిల్ కల్లా పులకం చేశాడు.
వేశాడు, ముట్టించి తిప్పాడు.
ఊరి ఏడు పుట్టించాడు. ఏడు వందల వాడ వెంకటరమణ గోవిందా
గోవిందా గోవిందా.
కేకే కొట్టి కళ్ళు తెస్తాడే. మన బాలయ్య రెడ్డి కనపడ్డాడు. ఓయ్ బాగుంటుందా, ఓ నీ పాస్పోర్ట్ ఎన్నో వేలు కలిగి ఓ సైకిల్
బాడికి పోయింది.
పోయిన సైకిల్ తిరిగి వచ్చింది బిడ్డ.
అద్దె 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 డబ్బులు వస్తాయి.
వస్తాయి వస్తాయి వస్తాయి. లాస్ట్కు రాముడు కనపడ్డాడు. డబ్బులు ఇచ్చినాడే, అప్పు అప్పు ఇచ్చినాడు, అప్పు మహానందుడు మంచోడే, ఇతను మంచోడు.
బొల్లవరం రాముడు, మహానంది రాముడు. నమస్కారం అండి.
మనకొద్దనే డబ్బు వస్తాయి పొద్దున్నే.
మనం ఇంత కళ్ళు విప్పార్చి దండం పెడతాను, కళ్ళు మూసుకు దండం పెడుతున్నాడు.
సైకిల్ తప్పించావా? ఓ సైకిల్
అద్దే అద్దే అద్దెకెళ్ళింది, డబ్బులు వస్తాయి
బిడ్డ డబ్బులు వస్తాయా?
వస్తాయి.
పోయిన సైకిల్ పోయినా అట్టే పోయినాయి. తిరిగా ఎవరు రాలే. ఏమి కనపడావు నువ్వు అంటే పప్పు దాన్ని తీసుకొచ్చి నీకు నాకు తోసు తోసు
పంపేందుకే? అమ్మా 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 ఆవేశపడకమ్మా, నేను చెప్తానులే, నేను చెప్తానులే.
ఇంకా చదివారు ఈ చేస్తాను ఇంకా కొడుకు ఏం చేసేది?
ఎందుకు వాడెవడ వాడి మీద పడ్డావు? పోయి పోయి
కుయ్యి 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 అంటాడే ఉండా కొడుకు.
ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు పోయి పోయి అతని మీద పడుతున్నావు నువ్వు?
సరే కానీ
నువ్వు తిట్టాల్సిందే భవానీ శంకరాన్ని. వస్తాడు పొడుగ్గా.
మాయ్ అదే కానీ లేదు కానీ
మరి
నేను పెళ్లి చెట్టు కొడుకు శుభశకునం నువ్వు ఎందుకని పెళ్లి చెట్టు కొడుకు శుభశకునం చెప్తాను.
నేను ముస్తాబవ్వాలా? మెడ మీద నుంచి కనపడాలా? నా బదులు నువ్వే కనపడమే బాగుంటుంది.
ముసలా నేను ఎలా నాకే వస్తాను బిడ్డ. సాగు వచ్చాడు, ముసలి అయిపోతాడు ఉండా కొడుకు.
సరే, ఎలా కనపడాలో చెప్పమ్మా.
బిడ్డ మాయల పక్కన నడతావేమే, ఆ నడక వాళ్ళు ఎట్లా ఉంటున్నాడు సేవ వస్తున్నా.
తక్కువ తలుక్కు మనిషి ఉంటే చీర గబగబ మెరవాలి కదా అని అలా నడిచే.
ఆహా నడకంటే అది అదే నేను ఆ రోజు చూస్తాను అంటున్నాడు.
నిలువవే పాలు కన్నుల దాన వయారి హంస నడక దాన, నువ్వు కులుకుతు గలగల నడుస్తూ ఉంటే నిలువది నా మనసు వలలనా ఓ తెలియా, అది నీకే తెలుసు.
మాయ్ మాయ్ ధక్కి ధక్కి సహలించి వెలగడకు తక్కవలయు అమ్మాయి సొంతకు
అమ్మా తగ్గి
బిడ్డ ఆ దగ్గర చెప్తావేమి?
నువ్వే కదమ్మా తగ్గమన్నావు.
ఇది కరోనా దగ్గర చెప్పి తీసుకుపోయి స్కూల్ వేయించారు బిడ్డ. నువ్వు హాస్పిటల్ ఉంటుంది వేయించట. ఆ దగ్గర దగ్గంటే ఎక్కడ అనుకున్నావు?
ఎలా తగ్గాలి?
మిత్రుడు మన మొత్తం చూడలేదు ముసలికి ఆ మిత్రుడికి ఏంటమ్మా?
ఊహలు గుసగుసలాడే నా హృదయం ఊగిసలాడే, ఊహలు గుసగుసలాడే నా హృదయం ఊగిసలాడే, వలదైన వినది మనసు కలనైన నేనే తలతు, వలదైన వినది మనసు కలనైన నేనే తలతు, తొలి ప్రేమలో వలమూసిరే అది నీకు ముందే తెలుసు. ఊహలు గుసగుసలాడే నా హృదయం ఊగిసలాడే.
ఉల్లేసార్ పోయారు చూడడానికి వెళ్ళి ఉల్లేసార్ కరెంటు పుల్లయ్యే లోన్ తీసుకుంటున్నాడు.
నల్లగా మారిపోయాడే.
ముండా కొడుకు సంటోడు కాదే, సంటోడు కాదు, మనం పెట్టాడు.
నిన్ను కోరి చేరిన వేళ దూరాన నిలిచే వేళ, నిన్ను కోరి చేరిన వేళ దూరాన నిలిచే వేళ, నీ ఆనతి లేకున్నది వినలేను భూమి. ఊహలు గుసగుసలాడే ఊగిసలాడే లా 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 లా. కళాభిమానులు, కళా పోషకులు కరెంటు పుల్లయ్య సార్ గారు మా కళ్ళను ప్రోత్సహిస్తూ మా భవానీ శంకరుడు, చిన్న భవానీ శంకరుడు పెద్దగా నటిస్తారు. వారిని ఆశీర్వదించి నాకు రెండు వందల రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి శ్రీరామచంద్రమూర్తి కృపా కటాక్షములు ఉండి వారికి ఆయుర ఆరోగ్యాలను భోగ భాగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.